వైఎన్సీ కథనాలకు స్పందించిన అధికారులు కాకినాడ జిల్లా తాళరేవు మండలం వటవల గ్రామంలో గత పది రోజుల నుండి మంచినీరు రావడం లేదని ప్రజలు బాధపడుతూ వైఎన్సీ ఛానల్ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది వెంటనే ప్రభుత్వ అధికారులు స్పందించి వాటర్ ట్యాంకర్స్ వీధి వీధికి పంపించడం జరిగింది करता नहीं जल्दी होती नहीं ये लिया नहीं हां ये मैं सोच में आई मेरे मन में क्या दिन लोग आ रहा बड़ी दिन में उठता आ गए का ना बिंदक का ना कांटे ये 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 ना बस समझ में नहीं आ रहा ऊपर या वो प्रेस करी पीएन को कागज आलो वो उससे भाई सुनो समझ तो यही कि हां सही है अब इन देते हैं नहीं बाबू यार मत ना ఠె్రె,తృంుచమట! ఩ునన్ర్నాటու 것으로. ముమలయునీబానాబ్నన్రు వుమలమలుalling recognize